హాయ్ అండి. మనకి ఈ రోజు నుంచి నవరాత్రులు స్టార్టింగ్ కదండి. మొదటి రోజు దుర్గాదేవికి కట్టె పొంగలి ప్రసాదం చేస్తారు. దానికి నేను ఒక టీ గ్లాస్ రైస్ తీసుకున్నాను. ముప్పావు గ్లాస్ నేను పెసరపప్పు వాడాను అనమాట. కొందరు సమానంగా కూడా వేసుకుంటారు. దీన్ని మనం బాగా నానబెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే బాగుంటుంది. నానబెట్టుకున్న తర్వాత బాగా కడుక్కొని మనం ఒక గిన్నెలో వేసుకొని స్టవ్ మీద కుక్ చేసుకోవాలండి. కొందరు కుక్కర్లో కూడా వేసుకుంటారు. అలా కన్నా మనం ఇలా కుక్ చేసుకుంటే మనకి రైస్ బాగా ఉంటుందన్నమాట. చూడండి, ఆల్మోస్ట్గా పప్పు మనకి రైస్ కూడా బాగా ఉడిపోయింది. మనం ఇలా లూజ్ లూజ్గానే ఉంచుకోవాలండి. దీనికి ఇప్పుడు మనం సరిపడగా సాల్ట్ వేసి కలుపుకోవాలి. ఈలోగా మనం పోపు చేసుకుందామండి. నేను ఒక హాఫ్ స్పూన్ మిరియాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం జీడిపప్పు, ఒక పచ్చిమిర్చి ముక్కలు, చిన్న అల్లం ముక్కలు నేను పోపుకి రెడీ చేసుకున్నానండి. దీనికి మనం నెయ్యి వేసుకోవాలండి, నూనె కాదు. నెయ్యి వేసుకొని పోపు చేసుకుంటే బాగుంటుంది అనమాట పొంగలి మనకి. నేతిలో ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పోపు అంతా మనం బాగా వేపుకోవాలన్నమాట. ఈ పోపు వేగిన తర్వాత మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నాము కదండి, అందులో మనం ఈ పోపు వేసుకొని మనం బాగా కలుపుకోవాలి. మనకి ఇలా లూజు లూజుగా ఉంచుకుంటే మన తినే టైంకి మనకి అది గట్టిగా అవ్వకుండా ఉంటుందన్నమాట అండి. ఇది పొంగలి మనం చేసుకునేటప్పుడు కొంచెం లూజుగానే చేసుకోవాలి. ఈ పోపు మనం బాగా కలుపుకొని ఒక 10-15 మినిట్స్ మనం సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే ఈ మిరియాల ఫ్లేవర్ అంతా మనకి పొంగలికి పట్టి మనకి టేస్ట్ అయితే బాగుంటుందన్నమాట. ఇప్పుడు మనం దీన్ని ఒక కప్పులోకి తీసుకోవాలండి. తీసుకొని మనం దుర్గాదేవికి దీన్ని ఫస్ట్ రోజు నైవేద్యంగా పెట్టుకుంటారనమాట చాలామంది. నేనైతే కలసం పెట్టుకొని అఖండ దీపం అలా ఏం పెట్టుకోలేదండి. నేను ఇంట్లోనే దుర్గాదేవి ఫోటో ఉంటే దానికి నేను అలంకరించుకొని ఇలా 9 డేస్ నేను ఇలా ప్రసాదం చేసి పెట్టుకుంటాను. నార్మల్గా పూజ చేసుకుంటాను అనమాట. అందుకే నేను ఇంకా కలసం అది ఇంట్లో అవ్వదని చెప్పేసి నేను పెట్టుకోలేదండి. ఎవరైనా సరే ఇలా మనం కలసం పెట్టుకోని అవసరం లేదండి. ఇలా మనం పెట్టుకొని మనం దుర్గాదేవి ఫోటో ఉంటే ఫోటో పెట్టుకొని మనం ఇలా పూజ చేసుకోవచ్చండి. ఎవరైనా చేసుకోవచ్చు ఇది.